దేవుడి దగ్గర ఆయిల్ కోసం bottle వాడుతూ ఉంటాం కదా, సో ఇలాగ వాడుతూ ఉన్నప్పుడు bottle పైన అంతా కూడా పక్కనంతా కారిపోయి ఉంటా ఉంటుంది. పట్టుకున్న ప్రతిసారి ఆయిల్ అంటుతూ ఉంటుంది. అదే చేతితో అగ్గిపెట్టె ముట్టుకున్నామంటే మెత్తగా అయిపోతూ ఉంటుంది. అలా అవ్వకుండా ఉండాలంటే సింపుల్గా ఇలాగా ఒక టిష్యూని అయితే దానికి పెట్టేసి ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసేయండి. సైడ్లో కారిన ఆయిల్ ఏదన్నా ఉన్నా కూడా టిష్యూ పీల్ చేసుకుంటుంది. మన చేతికి అయితే ఆయిల్ అంటకుండా నీట్గా ఉంటుంది అనమాట. ఇంకా పెసరపప్పుకి అయితే చాలా తొందరగా పురుగు వచ్చేస్తూ ఉంటుంది. అలాంటిది ఇలా పొట్టు పెసరపప్పు అయితే ఇంకా చెప్పనక్కర్లేదు, చాలా తొందరగా వచ్చేస్తుంది. పురుగు పట్టకుండా ఉండాలంటే మిరియాలు వేసి పెట్టండి, అస్సలు పురుగు రాదు.
ఇలాగా రోలు కానీ ఏదైనా దంచేది ఉంటే తీసుకొని దాంట్లో కొన్ని లవంగాల్ని, 2 కర్పూరం బిళ్ళల్ని వేసేసుకొని ఇలా బాగా దంచేసుకోండి, పౌడర్ లాగా అవ్వాలన్నమాట. తర్వాత టిష్యూ తీసుకొని చిన్న చిన్న పీసెస్గా చేసుకోండి. ఇక్కడ టిష్యూని మనం సింగిల్ లేయర్తో యూజ్ చేస్తాం కాబట్టి ఒక టిష్యూ అయితే సరిపోతుందనమాట. ఇలాగా అన్ని పీసెస్లోకి కొంచెం కొంచెంగా ఈ పౌడర్ని అయితే వేసేసుకోండి. పౌడర్ని వేసేసి బాగా ఇలాగా ఫోల్డ్ చేసేయాలి. ఇది ప్రతి ఒక్కరి ఇంట్లో యూజ్ అయ్యే టిప్ అనమాట. కాబట్టి ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఇలాగ మనం దంచిన పౌడరు సింగిల్ లేయర్లో ఇలా కనపడుతూ ఉండాలన్నమాట. అప్పుడే దాని నుంచి మంచి స్మెల్ తెలుస్తూ ఉంటుంది, 100% వర్క్ అవుతుంది అనమాట. మనం కబోర్డ్స్లో కానీ బీరువాలో కానీ బట్టలు పెట్టుకున్నప్పుడు ఇలాగ చిన్న చిన్న బొద్దింకల పిల్లలు తిరుగుతాయి. అంతేకాకుండా కార్నర్స్లో బూజులాగా తిరుగుతూ ఉంటుంది, కనపడుతూ ఉంటుంది కదా. బూజు పురుగులు లేకుండా బొద్దింకలు లేకుండా ఉండాలంటే ఇలా ట్రై చేయండి. ఉల్లిగడ్డ మీద డెటాల్ వేసి చూసారా? వేయకపోతే ఇప్పుడు ఒకసారి వేసి చూడండి. ఇలాగ ఫస్ట్ అయితే ఉల్లిపాయ తీసుకొని ఇలా బాగా హోల్స్ పెట్టేసుకోవాలన్నమాట. మనం ఎన్ని పెట్టుకోగలిగితే అన్ని హోల్స్ని ఇలాగా పెట్టేసుకోవాలి. ఇలా హోల్స్ పెట్టుకున్న దాంట్లోకి అయితే ఇది చాలా ఘాటు స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట. మనం ఇలా హోల్స్ చేస్తున్నప్పుడు కూడా తెలుస్తుంది మీకే. తర్వాత దీంట్లోకి అయితే కొంచెం డెటాల్ని తీసుకొని ఇలాగా మూతతో హోల్స్లో అన్నిట్లలో కూడా ఇలా కొంచెం కొంచెం వేసేయాలి. ఇలా వేయడం వల్ల లోపల పొరల దాకా మొత్తం డెటాల్ అంతా వెళ్ళిపోతుంది అనమాట. తర్వాత ఒక గట్టిగా ఉండే థ్రెడ్ని తీసుకొని ఇలాగా హోల్లో నుంచి బయటకు తీసి ఇలా జాయిన్ చేసుకుని హ్యాంగ్ చేసుకునే దానికి ఇలా ముడేసుకోవాలి. తర్వాత దీన్ని మీకు బల్లులు ఎక్కడెక్కడ నుంచి ఎక్కువ వస్తున్నాయో, ఏ ప్లేస్లలో ఉంటున్నాయో ఆ ప్లేస్ దగ్గర ఇలా హ్యాంగ్ చేయండి. ఈ ఉల్లిగడ్డ డెటాల్ స్మెల్కి బల్లులు అయితే అస్సలు రావన్నమాట. ఇలాగా ఒక కొబ్బరి చిప్పనైతే తీసుకొని దాంట్లోకి ఒక నాఫ్తలిన్ బౌల్ని తీసుకొని పౌడర్ చేస్తూ ఉన్నాను. ఇలాగ దంచితే అది మంచిగా పౌడర్ అవుతుంది అనమాట. తర్వాత దీంట్లోకి అయితే ఒక కుళ్ళిపోయిన టమాటా ఉంది నా దగ్గర, సో దాన్ని తీసుకున్నాను. మీ దగ్గర అది లేకపోతే మామూలుగా నార్మల్ టమాటా అయినా పర్వాలేదు, ఇది వేస్ట్గా పడేసేది కాబట్టి దాన్ని యూజ్ చేస్తూ ఉన్నాను. ఇలాగ చేసిన నాఫ్తలిన్ బౌల్ పౌడర్ని టమాటా పైన వేసేసుకొని మంచిగా ఇలాగ అన్నారంటే కాసేపటికి అదంతా మెల్ట్ అయిపోయి టమాటాలోకి లోపలికి పోతుందనమాట. ఎలుకల సమస్య ఎక్కువగా ఉండేవాళ్ళు అవి ఎక్కడెక్కడ వస్తున్నాయో చూసుకొని ఆ ప్లేసెస్లో ఇలాగ పెట్టారని అంటే అది టమాటాని తింటే కనుక ఖచ్చితంగా ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతుంది. నెక్స్ట్ టైం మళ్ళీ అస్సలు ఇంట్లోకి రావు. పిల్లలకి బూస్ట్ కానీ హార్లిక్స్ కానీ చాలామంది ఇలాగ కలుపుతూ ఉంటారు కదా. సో కలిపేటప్పుడు ఏం చేస్తారంటే ఫస్ట్ ఇలాగ పౌడర్ వేసేసి డైరెక్ట్ వేడి పాలు పోసేయడమా, లేదంటే పాలు పోసేసి దాని మీద పౌడర్ వేసి కలపడమా చేస్తూ ఉంటారు. అలా కాకుండా ఇలాగా బూస్ట్ పౌడర్ వేసాక దాంతోపాటు కొంచెం చక్కెర వేసి రెండు మిక్స్ చేసిన తర్వాత మీరు పాలు పోసారంటే అసలు గడ్డలు ఉండలు అనేవి కనపడకుండా నీట్గా కలిసిపోతాయి అనమాట. టేస్ట్ కూడా బాగుంటుంది అలా కలిసినప్పుడు. ఇంకొకటి ఏంటంటే ప్యాకెట్లలో యూజ్ చేసే వాళ్ళైతే సగం పౌడర్ వేసేసి ఇంకో సగం పౌడర్ ప్యాకెట్తో అలాగే పెడతారు, అది గడ్డగట్టేస్తూ ఉంటుంది. అలా గడ్డగట్టకుండా ఉండాలంటే ఆ ప్యాకెట్లో కొంచెం షుగర్ వేసేసి రెండు మిక్స్ చేసి తర్వాత గట్టిగా గోరుతో ఇలాగా లైన్ ఫామ్ అయ్యేలాగా ఇలా అన్నారు అంటే దాంట్లో గాలి వెళ్లకుండా ఉండి పౌడర్ అనేది ఎప్పటికీ ఎన్ని రోజుల తర్వాత వాడినా కూడా గడ్డ కట్టకుండా ఉంటుంది. ఒక లైన్ తర్వాత మరొక లైన్ ఇలా ఫామ్ చేయండి.
మన అందరి దగ్గర బట్టల సోప్ అయితే అవైలబుల్ ఉంటుంది కదా. సో ఇలాంటి బట్టల సోప్ని అయితే ఒకటి తీసుకొని ఇలాగ కొంచెంగా కట్ చేసేసుకోవాలి. లేదంటే మీ దగ్గర అరిగిపోయిన బట్టల సోప్ ముక్కలు ఉన్నా కూడా వాటినైనా ఇలాగ గ్రేట్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు. ఈ బట్టల సోపు అలాగే దీంట్లో బేకింగ్ సోడా వేసాను. ఈ రెండింటిని కలిపి ఇలాగా ఒక పాతది ఏదైనా సాక్స్ ఉంటే దాంట్లో వేసేసుకొని మీరైతే ఫ్లష్ ట్యాంక్లో పెట్టుకున్నారు అంటే మీకు ఫ్లష్ ట్యాంక్లో నుంచి ప్రతిసారి సోపు వాటర్ వస్తూ ఉంటుంది కాబట్టి టాయిలెట్ అనేది నీట్గా ఉంటుంది. హార్పిక్ని ఎప్పుడైనా ఇలాగ ప్లాస్టిక్ డబ్బాలో వేసి చూసారా? వేయకపోతే ఒకసారి వేసి చూడండి, దీని రియాక్షన్ అనేది ఎలాగా ఉంటుందో. ఇలాగ ఒక ప్లాస్టిక్ డబ్బాలోకి హార్పిక్ని కొంచెం బేకింగ్ సోడాని అలాగే కొంచెం సాల్ట్ని తీసుకొని ఇలాగ కలిపేయండి. దీని రియాక్షన్ చూడండి ఎలా వచ్చేసిందో, ఇలాగ పొంగుతుంది అనమాట. ప్లాస్టిక్ డబ్బాలోకి బాటిల్లోకి వేసేసుకొని దానికి మూతకి హోల్స్ పెట్టేసుకొని మీరు యూజ్ చేసుకోవచ్చు. పాత స్టవ్లో బర్నర్లు అయితే ఎక్కువ రస్ట్ పట్టేసి ఉంటా ఉంటాయి. ఇవి క్లీన్ చేయాలంటే చాలా కష్టమవుతూ ఉంటుంది. చాలా సింపుల్గా ఈజీగా ఈ వాటర్లో ఒక 5 మినిట్స్ నానబెట్టేసి చూసారంటే రస్ట్ అంతా కూడా వాటర్లోకి వెళ్ళిపోతుంది. తర్వాత స్టీల్ స్క్రబ్బర్ తీసుకొని మీరు ఇలాగా క్లీన్ చేశారంటే చూడండి, ఈ క్లీన్ చేయని దానికి చేసిన దానికి ఎంత డిఫరెన్స్ కనపడుతుందో. అంతేకాకుండా వీటిని మనము వాష్ బేసిన్లో కానీ ఇట్లా బాత్రూంలో కానీ ఇలాగ నీట్గా వేసేసి జస్ట్ అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం వేసేసుకుంటా రోజుకు ఒకసారి ఇలా క్లీన్ చేసుకున్నామంటే ఎప్పటికీ మురికి లేకుండా ఉంటుంది. బకెట్లు, ట్యాప్లు, స్టీల్ ట్యాప్లు ఇలాంటివన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. మీరు ముందు మగ్న అబ్జర్వ్ చేశారంటే మీకు డిఫరెన్స్ అనేది కనిపిస్తుంది అనమాట, ఎంత నీట్గా క్లీన్ అయిపోతాయో. అంతేకాకుండా దీన్ని మనం చాలా రకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు. దీని ఫుల్ వీడియో మన ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. దీన్ని మనం ఫ్లష్ ట్యాంక్లో ఇలా పెట్టుకున్నామంటే బాత్రూమ్ అంతా ఎప్పటికీ నీట్గా క్లీన్ అవుతుంది అనమాట. వాడగా వాడగా సిజర్లు అయితే షార్ప్నెస్ తగ్గిపోయి ముద్దుగా అయిపోతూ ఉంటాయి, ఏం కట్ చేసినా కట్ అవ్వవు కదా. సో సింపుల్గా ఇంట్లో ఉండేదాంతో మనం మంచిగా షార్ప్ పదను పెట్టేసేయచ్చు అనమాట. ఇలాగ మీ అందరి ఇళ్ళలో కూడా ఉప్పు ఉంటుంది కదా, ఉప్పులోకి అయితే ఇలాగ సిజర్ని పెట్టేసి కొద్దిసేపు ఇలా చేసామంటే సిజర్ అయితే మంచి షార్ప్నెస్ వస్తుంది అనమాట.
రెంటెడ్ హౌస్లో ఉండే వాళ్ళకైతే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఫేస్ చేస్తూ ఉంటారు. వాళ్ళ కోసం ఇదైతే బెస్ట్ అండ్ బెస్ట్ ఐడియా అని చెప్పొచ్చు. ఇలాగే రెండు వాటర్ bottle క్యాప్స్ని అయితే తీసుకున్నాను. వీటి రెండింటికి కూడా డబల్ టేప్ ఉంటుంది కదా, దాన్ని అయితే కట్ చేసేసి నీట్గా ఇలాగ అంటించేసుకోవాలన్నమాట. తర్వాత దీనిని గోడకి స్టిక్ చేసుకోవాలి. ఇక్కడ మనకి గోడలకి హోల్స్ చేస్తే ఓనర్ సరుస్తారని దాదాపు ఎక్కడ పడితే అక్కడ పెట్టుకోకుండా మనము అన్నీ కూడా మూలకు పెట్టేసుకుని ఉంటాము. సో ఇలాంటి వాళ్ళకైతే ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఏదైనా హ్యాంగ్ చేసుకునే లాంటివి ఉంటే కూడా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. మనకైతే ఇంట్లో స్విచ్ బోర్డులు ఉంటాయి, kitchen లో కానీ లేదంటే బాత్రూమ్ దగ్గర కానీ కొంచెం ఎప్పుడు పడితే అప్పుడు టచ్ చేస్తూ ఉంటాము. చేతులు ఏదైనా జిడ్డున్నా మురికి ఉన్నా కూడా అంటుతూ ఉంటాయి. అప్పటికప్పుడు క్లీన్ చేయం కదా, అప్పుడు ఒకసారి అప్పుడు ఒకసారి క్లీన్ చేసుకుంటాను. ఎప్పుడైనా మర్చిపోయినప్పుడు ఏదైనా ఫంక్షన్ జరిగినప్పుడు కొంచెం ఎక్కువ మురికి అవుతూ ఉంటాయి కదా, అలాంటప్పుడు మనం వాటర్తో దాన్ని రుద్ది రుద్ది కడిగితే షాక్ కొడుతుందని భయపడుతూ ఉంటాము. అలాంటి అవసరమే లేకుండా జస్ట్ కొంచెం కొబ్బరి నూనె కాటన్ మీద వేసేసుకొని ఇలా తుడిచారంటే మరకలైతే చాలా అంటే చాలా సింపుల్గా రిమూవ్ అయిపోతాయి. ఎన్ని రోజుల నుండి ఎండిపోయిన మరకలైనా సరే నీట్గా వచ్చేస్తాయి అన్నమాట. నెక్స్ట్ అంత ఈజీగా మరకలు కూడా పడవు ఇలా ఆయిల్తో క్లీన్ చేస్తే. ఇలాగ ఒక ఆలుగడ్డను అయితే తీసుకొని దాన్ని మిడిల్లోకి ఇలా కట్ చేసిన తర్వాత దాని మీద ఘాట్లు పెట్టుకోవాలన్నమాట. ఇలాగ ఘాట్లు పెట్టుకోవడం వల్ల ఏంటంటే దాంట్లో ఉండే జ్యూస్ ఎక్కువ బయటకు వస్తూ ఉంటుంది. ఇలా ఘాట్లు పెట్టుకున్న తర్వాత దీన్ని అయితే తీసుకొని దాని మీద కొంచెం తేనెను వేసుకోవాలి. తేనెను వేసుకున్న తర్వాత మీ దగ్గర వంటలోకి వాడేది కాకుండా మామూలుగా ఫేస్కి పెట్టుకునే పసుపు ఉంటుంది కదా, దాన్ని వేసేసుకొని కొంచెం చక్కెరని వేసుకొని మూడింటిని కూడా బాగా కలిసేలాగా ఇలాగ ఒకసారి కలిపిన తర్వాత ఫేస్ పైన పింపుల్స్ అయిపోయిన తర్వాత నల్లగా మచ్చపడిపోయి ఉంటాయి. అలాంటి వాటికి మంగు మచ్చలు ఉండే వాళ్ళకి ట్యాన్ అయిపోయిన మచ్చలకి ఇవి బాగా వర్కౌట్ అవుతుంది అనమాట. అలాగే నెక్ దగ్గర కూడా చాలామందికి నల్లగా అయిపోయి ఉంటుంది. అలాంటి వాటికి ఆలుగడ్డ రసం అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. దాంతోపాటు చక్కెర వేసాం, స్క్రబ్బింగ్ లాగా పనికొస్తుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. మగ్గునైతే అబ్జర్వ్ చేయండి, ఇది రెండు చోట్లగా పగిలిందనమాట. ఓ చిన్న క్రాక్ ఒకటి, పెద్ద క్రాక్ ఒకటి. యాక్చువల్గా అయితే అసలు ఇది పనికి రాదు, నీళ్ళు పట్టామంటే ముక్కలు ముక్కలుగా విరిగిపోయేంతగా పగిలిపోయింది. కానీ ఇట్లాంటి కాస్ట్లీ ఐటమ్స్ మీ ఇళ్ళలో ఏవైనా పగిలిపోతే మీకు ఒక ఐడియా ఇవ్వడం కోసం నేను దీన్ని ఈరోజు మళ్ళీ అంటించేసి చూపిస్తున్నాను చూడండి. ఇది ఇంతవరకు చూపెట్టారేమో సాల్ట్, బేకింగ్ సోడా వేసి చూపించారు, కానీ అవేంటంటే గట్టిగా హార్డ్గా అవ్వడం వల్ల మళ్ళీ వాటర్ పట్టినప్పుడు విరిగిపోతాయి, తొందరగా బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అలా బ్రేక్ అవ్వకుండా ఈజీ ప్రాసెస్ అనమాట. కొంచెం కాటన్ తీసుకొని దాన్ని ఇలాగా మీరు బ్రేక్ అయిన ప్లేసెస్లో పెట్టేసి దానిపైన ఫెవిక్విక్ వేసేసి కాసేపు పక్కన పెట్టేసి వదిలేసేయండి. ఇలా కాటన్ అంతా కూడా మంచిగా అంటుకునేలాగా చాక్తో అంటించేసారంటే నీట్గా ఉంటుంది. చూసారా, మీకు వాటర్ పట్టి చూపెట్టాను, కాసేపటికి అది అంటుకునింది అనమాట. చేయి పెట్టి చూపిస్తున్నాను చూడండి, ఒక్క డ్రాప్ కూడా తడి లేకుండా ఉంది. ఇట్లా చేసుకోవడం వల్ల ఏంటంటే మీకు తొందరగా మళ్ళీ బ్రేక్ అవ్వకుండా ఉంటాయన్నమాట. మూవ్ అవ్వడానికి ఈజీగా ఉంటుంది కాటన్ పెట్టినప్పుడు. మీ దగ్గర అవైలబుల్ ఉన్న ఇలాంటి స్టీల్ క్లిప్ అయినా పర్వాలేదు, ప్లాస్టిక్ క్లిప్ అయినా పర్వాలేదు, దానికైతే డబల్ టేప్ అంటించేసేయండి. ఇలాగా అంటించుకున్న దానిని మీరు ఇంట్లో ఎక్కడైనా కిచెన్లో మీకు చేయి తగలకుండా ఉండే ప్లేస్లో కానీ లేదంటే ఫ్రిడ్జ్కి కానీ ఇలాగా అంటించేసుకొని దానికి 2-3 పేపర్లు ఇలా కట్ చేసి పెట్టేసుకోండి. ఇంట్లో ఏంటంటే సరుకులు అయిపోయినప్పుడు నాకైతే అస్సలు గుర్తురావన్నమాట. ఎన్నిసార్లు అనుకున్నా కూడా మళ్ళీ బయట షాప్కి వెళ్ళినప్పుడు మర్చిపోయి ఉంటాను. అలా సరుకులు ఇంట్లో అయిపోయినట్టుగా రాసి పెట్టుకుంటా ఉండడానికి ఇది చాలా బాగా పనికొస్తుంది. ప్రతి ఒక్క ఆడవాళ్ళకి ఇది యూజ్ అవుతుంది. ఏదైపోయినా కూడా వెంటనే అలా మనం రాసి పెట్టుకోవచ్చు. దాంతోపాటు ఒక పెన్ కూడా పెట్టుకున్నారని అంటే మంచిగా అవైలబుల్ ఉంటుంది.
ఎటువంటి డైట్ ఫాలో అవ్వకుండా ఈజీగా బెల్లీ ఫ్యాట్ తగ్గించుకోవడం, అలాగే గ్యాస్ట్రిక్ యాసిడిటీ సమస్యలన్నీ కూడా తగ్గాలంటే ఒక్క చిన్న టిప్ ఫాలో అవ్వండి. ఇలాగ 2 వెల్లుల్లి రెబ్బలను అయితే తీసుకొని కాల్చుకొని దాన్ని రోజు పరగడుపున నమిలేసి ఒక గోరువెచ్చని నీళ్ళు ఒక గ్లాస్ తాగేశారంటే ఇలాగ రెగ్యులర్గా చేయడం వల్ల మీ బెల్లీ ఫ్యాట్ అంతా కూడా కరిగిపోతుంది, పొట్టలో ఉన్న కొవ్వంతా కూడా కరుగుతుంది. ఎందుకంటే వెల్లుల్లికి హీట్ రిలీజ్ చేసే శక్తి ఉంటుంది కాబట్టి చాలా బర్న్ ఫ్యాట్ అవుతుంది అనమాట.
తిని పడేసే ఆరెంజ్ తొక్కల్ని ఎప్పుడైనా ఉడికించి చూసారా? ఉడికించకపోతే ఇప్పుడు ఉడికించి చూడండి, మీకైతే బెస్ట్ రిజల్ట్స్ ఉంటాయి. ఇలాగ ఒక గిన్నెలో కొంచెం వాటర్ తీసుకొని ఆరెంజ్ తొక్కల్ని కొద్దిసేపు ఉడికించారంటే చాలా మెత్తగా అయిపోతాయి. తర్వాత మంచిగా ఫైన్గా మిక్సీ వేసేసుకొని మీకైతే ఇక్కడ రెండు రకాలుగా చూపిస్తాను చూడండి. గిన్నెలోకి అయితే కొంచెం పేస్ట్ని తీసుకొని దాంట్లో పాలు కొంచెము బియ్యం పిండి వేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోండి. ఇది ఫేస్ ప్యాక్గా అప్లై చేసుకున్నారనంటే మీ స్కిన్ అయితే మీరే నమ్మలేరు, అంత షైనీగా అంత గ్లోయింగ్ వచ్చేస్తుంది. చాలా సూపర్గా వర్కౌట్ అవుతుంది. ఖచ్చితంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి, 100% రిజల్ట్స్ చూస్తారు మీరే. తర్వాత వచ్చేసి దీన్ని అయితే మనము ఇలాగా మిక్సీ వేసుకున్న దాన్ని ఒక క్లాత్ తీసుకొని మంచిగా ఫిల్టర్ చేసుకోవాలి. ఇలాగా లిక్విడ్ తీసుకోవాలన్నమాట. ఇక్కడ దీన్ని ఒక బాటిల్లోకి తీసుకొని స్టోర్ చేసుకొని తర్వాత దాంట్లోకి విటమిన్ ఈ క్యాప్సూల్ అలాగే కొంచెం గ్లిజరిన్ వేసేసుకొని మిక్స్ చేసుకొని తర్వాత మీరు రోజు నైట్ పడుకునే ముందు అప్లై చేసుకున్నారంటే మనకి విటమిన్ సి సీరం బయట కొనాల్సిన పనే లేదు, ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది మంచి స్మెల్ ఉంటుంది, చాలా రోజులు స్టోర్ ఉంటుంది, అస్సలు పాడవదు. ఒకసారి ట్రై చేసి చూడండి.
రెగ్యులర్గా కుంకుమ పెట్టుకునే అలవాటు ఉండే ఆడవాళ్ళకి ఇది చాలా ఇష్టంగా ఫీల్ అవుతూ ఉంటారు. కానీ కాసేపే ఉంటుంది కుంకుమ, మళ్ళీ చెడిపోతుంది. అలా కాకుండా ఉండాలంటే మీరు రెగ్యులర్గా యూజ్ చేసుకునే మాయిశ్చరైజర్ ఉంటుంది కదా, సో దాన్ని అయితే కుంకుమలో బాటిల్లోకి వేసేసి బాగా మిక్స్ చేసేసుకోండి.
ఇది బాగా కలిసిపోయిన తర్వాత దాంట్లోకి ఏదైనా చిన్న పుల్ల కానీ ఇలాగా ఇయర్ బడ్ కానీ పెట్టుకొని మీరు రెగ్యులర్గా కుంకుమ పెట్టుకున్నారు అంటే మీకు కుంకుమ పోకుండా ఉంటుంది. అంతేకాకుండా ఇది వాటర్ ప్రూఫ్ లాగా కూడా పనికొస్తుంది అనమాట. మీరు టిక్లీస్ యూజ్ చేయకుండా డైరెక్ట్ దీన్నే బొట్టులాగా కూడా పెట్టేసుకోవచ్చు. ఎన్ని రోజులైనా ఇది స్టోర్ ఉంటుంది. ఇలాగ స్టవ్ మీద ఒక గరిటెనైతే పెట్టుకుని దాంట్లో కొంచెం కొబ్బరి నూనె వేసుకుని, నువ్వుల నూనె అవైలబుల్ ఉంటే నువ్వుల నూనె వేసుకొని ఇంకా మంచి రిజల్ట్స్ ఉంటాయి. దాంట్లోకి కొంచెం వాముని కొంచెం కర్పూరంని వేసేసి తర్వాత ఇలా చూసారంటే చూడండి, వాము అంతా కూడా ఆయిల్లో మంచిగా కరుగుతుంది. సో ఇలాగ ఇది రిలీజ్ అవుతా ఉన్నప్పుడు మంచి స్మెల్ వస్తూ ఉంటుంది కూడా. దీన్ని అయితే మనము కీళ్ళ నొప్పులు, వాతం నొప్పులు అంటారు. ఈ కాలంలో, ఈ చలికాలంలో ఏంటంటే వాతం నొప్పులు, కండరాల నొప్పులు ఎక్కువైపోతూ ఉంటాయి, చిన్న పెద్ద తేడా లేకుండా వస్తూ ఉంటాయి కదా. అలాంటి వాటికి ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడు మంచిగా మసాజ్ చేసుకున్నారంటే చాలా తొందరగా రిలీఫ్ వస్తుంది అనమాట. పెద్దవాళ్ళకి మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు ఉండే వాళ్ళకి ఇది ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇది బాటిల్లో స్టోర్ చేసుకోండి, ఎప్పుడు యూజ్ చేసుకున్నా కూడా గోరువెచ్చగా యూజ్ చేయండి.
ఇది రిక్వెస్టెడ్ వీడియో అనమాట, చాలామంది అడిగారు. ఇలాగ మనమైతే గోల్డ్ చైన్స్ రెగ్యులర్గా వేసుకుంటాం కదా, రెగ్యులర్గా వేసుకునేవి అయినా లేదంటే అప్పుడప్పుడు ఫంక్షన్స్ ఉన్నప్పుడు చిన్నపిల్లలకి వేస్తూ ఉంటాము, జెంట్స్ కూడా వేసుకుంటూ ఉంటారు కదా. వాళ్ళకి ఏంటంటే అలవాటు లేక దాన్ని చిన్నపిల్లలు అయితే తీసి పడేయడం లాంటివి కూడా చేస్తూ ఉంటారు. అలా వాళ్ళు తీసినా ఊడి రాకుండా లేదంటే కొక్కి దగ్గర నుంచి అది జారిపోతుందేమో మీరు భయంతో ఉంటే కనుక ఇలాగా మనకి ఇయర్ రింగ్స్ ఉంటాయి కదా, ఇయర్ రింగ్స్ బ్యాక్ సైడ్ ఉండే దాన్ని తీసుకొని ఇలాగ హుక్కు పెట్టేసామనంటే అది అస్సలు బయటికి రాదనమాట. పిల్లలు దాన్ని తీసినా కూడా ఊడి రాదు, పొరపాటున కూడా ఊడిపోకుండా నీట్గా ఉంటుంది, మనకి జ్యువెలరీ సేఫ్గా ఉంటుంది అనమాట. ఇలా ట్రై చేయండి. లేదు ఇంకా రెగ్యులర్గా వేసుకుంటాము ఇలాగ అది అనుకుంటే కనుక ఇలాగ ప్లాస్టర్ ఉంటుంది కదా, ట్రాన్స్పరెంట్ టేప్ ఉంటుంది కదా, దాన్ని తీసుకొని ఇలా బ్యాక్ సైడ్ ఆ కుక్కీకి వేసేయండి. ఇంకా మీకు మీరు దాన్ని బలవంతంగా తీసేదాకా ఊడి రాదనమాట.
కిచెన్లో సింక్ రోజు రోజు కడుగుతూ ఉన్నా కూడా మళ్ళీ మళ్ళీ డర్టీగా అవుతూనే ఉంటుంది. ఎందుకంటే మనం గిన్నెలు వేస్తూ ఉంటాం, రోజు తినేవన్నీ వేస్తూ ఉంటాం కాబట్టి ఆయిల్ అదంతా పడి జిడ్డుగా అవుతూ ఉంటుంది. కొంతమందికి బ్యాడ్ స్మెల్ రావడంతో పాటు లోపల పైపులన్నీ కూడా వాటర్ ఎక్కువగా బ్లాక్ అవుతూ ఉంటుంది. ఊరికే సింక్లో నీళ్ళు పోకుండా ఉండే ప్రాబ్లం ఎదురవుతూ ఉంటుంది. అలాంటి వాళ్ళు ఇలా వీక్లీ వన్స్ అన్నా నీట్గా క్లీన్ చేసుకుంటూ ఉండండి. ఫస్ట్ అయితే డిష్ వాషర్తో మొత్తం నీట్గా క్లీన్ చేసిన తర్వాత బేకింగ్ సోడాని, పసుపుని వేసేసి కొంచెం సాల్ట్ వేసేసి నిమ్మకాయ పిండేసి ఒకసారి ఇదంతా కూడా మంచిగా సింక్ అంతా కూడా స్ప్రెడ్ చేసేయండి. దీనివల్ల బ్యాక్టీరియా ఫామ్ అవ్వకుండా, బ్యాడ్ స్మెల్ రాకుండా ఉండడంతో పాటు మనము హాట్ వాటర్ వేడి చేసుకున్న నీళ్ళని మొత్తం కూడా స్ప్రెడ్ చేసేయాలన్నమాట. ఈ హాట్ వాటర్ వల్ల పైపులో ఏదైనా బ్లాక్ అయిపోయి ఉన్నా కూడా ఆ వేడికి లోపల పైపులంతా కూడా నీట్గా క్లీన్ అయిపోతాయి అన్నమాట. బ్లాక్ అవ్వకుండా ఉంటుంది, బ్యాడ్ స్మెల్ రాదు. మనం అప్పుడప్పుడు యూజ్ చేసుకునే వాటర్ బాటిల్స్ కానీ లేదంటే టీ ఫ్లాస్క్లు ఉంటాయి కదా, ఇవైనా కూడా మనము పక్కన పెట్టేసి ఉంటా ఉంటాము. ఎప్పుడైనా అవసరం వచ్చినప్పుడు వాడుకుంటూ ఉంటాము. పక్కన పెట్టేప్పుడు కడిగి పెట్టినా కూడా మళ్ళీ ఓపెన్ చేస్తే గలీజ్ వాసన వస్తూ ఉంటుంది. అలా వాసన రాకుండా ఉండాలంటే కనుక ఈ చిన్న టిప్ ఫాలో అవ్వండి. జాజికాయ అనమాట ఇప్పుడు నేను చూపిస్తున్నది. ఇలాగా జాజికాయని తీసుకొని బాటిల్లో వేసి పెట్టేసేయండి. మీకు ఎన్ని రోజుల తర్వాత తీసినా కూడా అది మంచిగా ఫ్రెష్ స్మెల్ ఉంటుంది, పాడు కాకుండా. లేదంటే లవంగాలు అవైలబుల్ ఉన్నా లవంగాలైనా వేసేసుకోండి, మంచి స్మెల్తో ఉంటాయన్నమాట. ఇలాగా కాటన్ బాల్స్ ఉంటాయి కదా, మామూలుగా కాటన్ తీసుకొని బాల్స్ లాగా చేసేసి దానిపైన కొద్దిగా కొన్ని డ్రాప్స్ కంఫర్ట్ వేసేయండి. పిల్లలు అయితే రెగ్యులర్గా యూజ్ చేసే షూస్ ఉంటాయి కదా, సో ఇవైతే ఏంటంటే నల్లగా లేకుండా కొంచెం తెల్లగా అయిపోతూ ఉంటాయి. ఎంత కడిగినా సరే వైట్ కలర్లోకి కనిపిస్తూ ఉంటాయి, ఎందుకంటే రెగ్యులర్గా వాడడం వల్ల దుమ్మంతా పడిపోయి ఉంటుంది కాబట్టి. ఇలాగా కంఫర్ట్ వేసుకున్న
ఈ దూదితో దానిపైన తుడిచేసుకొని లోపల కూడా ఒక దూదిని పెట్టేసేయండి. షూస్ చూసేదానికి మంచిగా నీట్గా కొత్తగా ఉంటాయి. లోపల ఎంత బ్యాడ్ స్మెల్ అంతా కూడా రాకుండా మంచి కంఫర్ట్ స్మెల్ తెలుస్తూ ఉంటుంది అనమాట. వాళ్ళు రెగ్యులర్గా యూజ్ చేస్తూ ఉంటారు కాబట్టి చెమట వాసన లేకుండా కంఫర్ట్ స్మెల్ తెలుస్తూ ఉంటుంది. ఇలా పెట్టుకొని కొబ్బరిని కలర్ రాకుండా మంచిగా వైట్ కలర్లోనే ఉండేలాగా ఎండబెట్టుకోవడం కొంచెం కష్టమైన పనే. కాకపోతే ఇలా చేసుకున్నారంటే మంచిగా తెల్లగా ఎండుతాయి అనమాట. ఫస్ట్ అయితే వాటిల్లో ఉండే వాటర్ని తడంతా కూడా కాటన్ క్లాత్తో తుడిచేసుకున్న తర్వాత చిటికెడు సాల్ట్ వేసేసి రబ్ చేస్తున్నట్టుగా చేసి ఎండలో ఎండబెట్టుకోవాలి. ఇంకోటి ఏంటంటే పైన చిప్పలు ఉండడం వల్ల లేట్గా ఎండుతాయి. అలా అవ్వకుండా ఉండాలంటే ఫస్ట్ రోజు చిప్పతో పాటు ఎండబెట్టేసుకుంటే తర్వాతకి ఒక రోజుకి ఇది ఓపెన్ అయిపోయినట్టుగా కనిపిస్తుంది అనమాట. అలా ఓపెన్ అయిన ప్లేస్లో ఇలా చాక్ కానీ ఏదైనా గట్టిగా ఉండేదాంతో ఇలా రౌండ్గా తిప్పుతున్నట్టు చేసామంటే వస్తుంది. ఒకవేళ రాలేదంటే కనుక ఇలా ముందు ఒకసారి రౌండ్గా చాక్తో తిప్పేసి ఆ తర్వాత పైన ఏదైనా గట్టిగా ఉండేదానితో లైట్గా ఇలా కొట్టాలన్నమాట. ఈజీగా చిప్పల్లాగా ఊడొచ్చేస్తాయి, నీట్గా ఎండిపోతాయి. ఇంట్లో ఎంత పెద్ద kitchen ఉన్నా ఎన్ని షెల్ఫ్లు ఉన్నా కూడా మనకైతే సరిపోవు కదా. ఎందుకంటే ఇలాంటివన్నీ కూడా ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఉండేటివన్నీ కూడా మనం స్టోర్ చేసుకుంటూ ఉంటాం. ఇవి ఎప్పుడో ఒకప్పుడు అవసరం వస్తూ ఉంటాయని. కానీ ఆ అవసరం రావడమేమో కానీ ఎప్పుడు అంతా గాజిబిజి గందరగోళం అయిపోతూ ఉంటాయి. ఒకటి ఏదైనా కావాలి అని వెతికినప్పుడు అస్సలు దొరకవు కదా. అలాంటి టైంలో ఏంటంటే మీరు ఇలాగ ఒక పెద్ద డబ్బాలు ఉంటాయి కదా, ఇవి ఫ్యాన్సీ స్టోర్లలో కానీ మనకి జనరల్ స్టోర్స్లలో ఇస్తారు, బయట కూడా అమ్ముతూ ఉంటారు కదా. ఇలాంటిది ఒకటి తీసుకొని ఇలా ఉండే అన్ని చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ దాంట్లో వేసుకొని పైన ఎక్కడైనా మనకి అవసరం లేని చోట పెట్టుకున్నామని అంటే కావాలన్నప్పుడు యూజ్ చేసుకోవచ్చు, లేదంటే అవి పక్కకు అలాగే ఉండిపోతాయి. మనకి షెల్ఫ్లు అన్నీ కూడా నీట్గా ఉంటాయి, మాటి మాటికి సర్దాల్సిన పని లేకుండా. మనము ఎక్కడికైనా జర్నీస్ చేసేటప్పుడు కానీ టూర్స్కి వెళ్ళినప్పుడు ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ఇలాగ జ్యువెలరీ అయితే తీసుకుపోతూ ఉంటాము. ఆ జ్యువెలరీ అంతా కూడా ఇలా బాక్స్లో కానీ ఏదైనా పర్స్లో కానీ పెట్టుకొని పోతూ ఉంటాం కదా. సో అలా అంటప్పుడు ఏంటంటే దీన్ని ఈజీగా ఐడెంటిఫై చేస్తారు. అలా అవ్వకుండా ఉండాలంటే ఇలాగ మంచిగా ఉండే ఒక నాప్కిన్ తీసుకొని దానికైతే పిన్నిసిల్తో ఇలాగ పెట్టేసుకోండి. ఇక్కడ చూడండి, నేను బాక్స్లో పెట్టి పెడితే ఎంత చిక్కుగా పడిపోయిందో. అలాంటి ప్రాబ్లం కూడా ఉండదనమాట. ఇలాగ నాప్కిన్లో పెట్టుకోవడం వల్ల నీట్గా ఉండడంతో పాటు సేఫ్గా ఉంటాయి. ఎవరు చూసినా కూడా దీన్ని నాప్కిన్ అనుకుంటారు. ఇది మనం లగేజ్ బ్యాగ్లో ఏదైనా బట్టలలో పెట్టేసుకున్నా కూడా లేదంటే హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నా కూడా జ్యువెలరీ ఉంది అని అనుకోరనమాట. సేఫ్గా ఉంటుంది, నీట్గా ఉంటాయి అనమాట. ఇలా ఫోల్డ్ చేసేసుకుని మీరు ఈజీగా క్యారీ చేసేసుకో. మనము పువ్వులు రేట్ తక్కువ ఉన్నప్పుడు కానీ లేదంటే మార్కెట్కి వెళ్ళినప్పుడు ఫ్రెష్గా కనపడితే కొంచెం ఎక్కువగా తెచ్చిపెట్టుకుంటూ ఉంటాం కదా. లేదంటే ఏమైనా అకేషన్స్ ఫెస్టివల్స్ ఉన్నప్పుడు ఇంకా కొన్ని ఎక్కువ తెచ్చిపెట్టుకుంటూ ఉంటాము. కాకపోతే వాళ్ళు ఎక్కువగా దీని మీద వాటర్ చల్లి పెట్టడం వల్ల మనం ఇంటికి తెచ్చుకున్న వెంటనే అవి పాడైపోతూ ఉంటాయి అనమాట. అదే కవర్లో స్టోర్ చేసుకున్నామంటే ఆ తడితో ఇంకా ఎక్కువ అయిపోయి కుళ్ళిపోతూ ఉంటాయి. అలా అవ్వకుండా ఉండాలంటే ఇలా మంచిగా ఫ్రీగా ఉండే బాక్స్లో కింద ఒక పేపర్ పైన ఒక పేపర్ వేసి పెట్టేసుకోండి, మీకు ఎప్పటికీ నీట్గా ఉంటాయి. ఇంకా పూలు మనకి ఎప్పుడు మంచి సువాసనతో ఉండాలి ఎన్ని రోజులైనా అంటే కనుక ఈ చిన్న టిప్ ఫాలో అవ్వండి. జవాదు అంటుంది కదా, జవాదు అనేది న్యాచురల్గా మంచి స్మెల్ ఉంటుంది. దీన్ని కొంచెం చల్లి స్టోర్ చేసుకోండి, బాగుంటాయి. ఒకటి రెండు ఆనియన్స్ కట్ చేస్తున్నప్పుడు అయితే పర్వాలేదు, కానీ కొంచెం ఎక్కువ ఆనియన్స్ కట్ చేస్తున్నప్పుడు కళ్ళలో వాటర్ అయితే ఎక్కువ వస్తూ ఉంటాయి, కళ్ళు తెరచలేము, చాలా మంటగా నొప్పిగా ఉంటాయి. ఇంకోటి వాటర్ కారిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు ఇలా పక్కన ఒక గ్లాస్లో వాటర్ పెట్టుకొని మీరు ఆనియన్స్ కట్ చేస్తూ ఉండండి. ఇలా చాక్ని అప్పుడప్పుడు వాటర్లో ముంచి తీస్తూ ఉండండి, ఘాట్ అంతా కూడా వాటర్లోకి వెళ్ళిపోద్ది అనమాట.
ఇంకోటి ఏంటంటే ఆనియన్స్ మనం ఎక్కువ కట్ చేసుకున్నా మిగిలిపోయాయి అనుకున్నప్పుడు వాటిని బయట పెడితే డ్రై అయిపోతాయి, ఫ్రిడ్జ్లో పెడితే ఫ్రిడ్జ్ అంతా కూడా గలీజ్ స్మెల్ వస్తుంది అనమాట. అలా అవ్వకుండా మంచిగా మనం బయటనే స్టోర్ చేసుకోవాలంటే ఇలాగ ఉన్న ఆనియన్స్ పైన కొంచెం మనం వంటలో వాడే నూనె ఉంటుంది కదా, దాన్ని అప్లై చేసి పెట్టండి. మీరు ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరమే లేదు, బయట పెట్టినా కూడా మంచి ఫ్రెష్గా ఉంటాయి. మీకు అసలు ఆనియన్ బ్యాడ్ స్మెల్ తెలియకుండా ఉంటుంది అనమాట. ఇలాంటి టిప్స్ మన ఛానల్లో చాలా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. మనము ఏవైనా గాజులు ముందు తెచ్చిపెట్టుకునేవి సరిగా పట్టకపోవడమో, లేదంటే నేనైతే కనుక డైలీ వేసుకునే బ్యాంగిల్స్ చాలా చిన్న సైజు తెచ్చుకుంటాను, ఎందుకంటే పెద్దగా ఉంటే పగిలిపోతాయని. సో ఇలా చిన్నగా ఉండేవి వేసుకునేటప్పుడు తీసుకునేటప్పుడు చాలా ప్రాబ్లం అవుతూ ఉంటుంది అనమాట. ఖచ్చితంగా ఒకటి రెండన్నా పగిలిపోతూ ఉంటాయి. అదే మ్యాచింగ్ బ్యాంగిల్స్ పగిలిపోయాయంటే మ్యాచింగ్ అంతా మిస్ అవుతుంది కదా. సో అలా అవ్వకుండా ఈజీగా ఎక్కించుకునే ప్రాసెస్ అనమాట. ఇలాగ ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకొని ఈజీగా ఎక్కించుకోవచ్చు, ఈజీగా తీసేసుకోవచ్చు అనమాట. మనం చేత్తో తీస్తే చాలా టైట్గా ఉంటాయి, ఖచ్చితంగా పగులుతాయి. అలా అవ్వవు. ఇది ఇలాగ కవర్తో తొడిగిచ్చేసుకొని మనం వేసుకున్నామనంటే చాలా సింపుల్గా ఈజీగా ఎక్కుతాయి, తీసేసుకోవచ్చు. మరి వీడియో నచ్చిందా? ఇలాంటి టిప్స్ మన ఛానల్లో చాలా ఉన్నాయి, చెక్ చేయండి.
అయితే ఒక స్పూను అలోవెరా జెల్ వేశాను. తర్వాత విటమిన్ ఈ క్యాప్సూల్స్ని ఒక 2 క్యాప్సూల్స్ వేస్తూ ఉన్నాను అనమాట. ఇది వేస్తే మనకి ఏంటంటే స్కిన్ చాలా గ్లోయింగ్గా కనిపిస్తుంది. ఒకవేళ మీకు విటమిన్ ఈ పడదు స్కిన్కి అనుకునే వాళ్ళైతే స్కిప్ చేసేసి గ్లిజరిన్ వేసుకోండి ఆ ప్లేస్లో. తర్వాత కొంచెం ఒక స్పూను రోజ్ వాటర్ వేశాను. ఈ మూడింటిని బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఇది ఎంత బాగా మిక్స్ చేస్తే ఒక ఫోమ్ లాగా వస్తుంది అనమాట. ఇది రోజు మీరు నైట్ పడుకునే ముందు ఫేస్ వాష్ చేసుకొని జస్ట్ కొంచెం తీసుకొని ఫేస్కి అప్లై చేసేసుకొని పడుకోండి. మీ ఫేస్ అయితే మంచిగా న్యాచురల్గా గ్లో అవుతుంది. నైట్ క్రీమ్ అంటారు కదా, సో ఇది ఈ సీజన్లో మనకి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఫేస్ కనే కాదు, మీరు చేతులకి ఇలాగ అప్లై చేసుకున్నా కూడా మీ స్కిన్ చాలా మంచిగా హైడ్రేట్గా ఉండడానికి యూజ్ అవుతుంది అనమాట. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఫేస్ పైన బాగా బ్లాక్ హెడ్స్ లాంటివి ఉండేవాళ్ళు కానీ స్కిన్ పైన మచ్చలు ఉండేవాళ్ళు ఖచ్చితంగా ట్రై చేసి చూడండి.
ఇక్కడ 2-3 స్పూన్ల బెల్లంని తీసుకోవాలి. తాటి బెల్లం ఉంటే ఇంకా చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. దాన్ని పౌడర్ లాగా చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న పౌడర్ అయితే సొంటి మిరియాలు పౌడర్ చేసి దాంట్లో ఆవు నెయ్యి కలిపి పెట్టుకున్నాను అనమాట. సొంటి అంటే డ్రై అల్లం అనమాట, డ్రై జింజర్ అంటారు కదా అదనమాట. సో ఈ పౌడర్ని ఒక 2 స్పూన్లు వేస్తున్నాను. ఇక్కడ ఇది పౌడర్ లాగా ఉంది కాబట్టి నేను ఇంకొంచెం ఆవు నెయ్యి యాడ్ చేసి దీన్ని ముద్దలాగా చేసుకుంటున్నాను. ఇదేంటంటే మనకి మంచిగా చాక్లెట్స్ లాగా క్యాండీస్ లాగా రెడీ చేసుకోవచ్చు అనమాట. మీరు ఎక్కువ క్వాంటిటీ ప్రిపేర్ చేసుకొని కూడా పెట్టుకోవచ్చు. తర్వాత దీన్ని ఇలాగ చేసుకున్న తర్వాత మీరు చిన్న చిన్న చాక్లెట్స్ లాగా చేసుకున్నా పర్వాలేదు, లేదంటే ఏవైనా అయిపోయిన ట్యాబ్లెట్ స్ట్రిప్స్ ఉంటాయి కదా వాటిలో పెట్టుకొని కూడా యూజ్ చేసుకోవచ్చు. కాసేపటికి గట్టిగా అయిపోతాయి, మనం తీస్తే చాక్లెట్ లాగా వస్తాయి అనమాట. పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్నా, లేదంటే వాళ్ళకి ఎటువంటి అజీర్తి సమస్యలు ఉన్నా కూడా దగ్గు, జలుబు, కఫం లాంటివి పేర్కొన్న వాటికి చాలా బెటర్ రిజల్ట్స్ ఉంటాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. వాళ్ళు చాక్లెట్ లాగా ఈజీగా తింటారు.